ప్రస్తుతం మనము దుబ్బాలోని లక్ష్మీ మహాలక్ష్మి మందిరంకి అయితే వచ్చినాము. ఇప్పుడే యజ్ఞం ముగించుకొని పంతులు వాళ్ళైతే కూర్చున్నారు. మరి ఈరోజు అమ్మవారు ఏ రూపంలో దర్శనమిస్తున్నారు అనే విషయము మనము పంతులు వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
జై శ్రీమన్నారాయణ. శ్రీ మహాలక్ష్మి లక్ష్మీనారాయణ ఆలయము దుబ్బ చౌరస్తాలో ఉన్నటువంటి ఆలయంలో ఈ నవరాత్రుల్లో నవాన్నిక మహోత్సవము అంటే బ్రహ్మోత్సవం 9 రోజులు జరుగుతుంది. ఇక్కడ ప్రతిరోజు కూడా ఉదయాన్నే అమ్మవారికి పంచ ఉపనిషత్తులు, పంచ సూక్తాలతో పాలు, పెరుగు, తేనె, నెయ్యి మొదలగు పండ్లరసము మొదలగు ద్రవ్యాలతో అభిషేకము, అర్చన కూడా జరుగుతుంది.
పంతులు గారు బోల్ జగదంబే మాతాకి. ప్రస్తుతం మనము శ్రీ జగదంబ మాత సర్వజనిక్ అసోసియేషన్ దగ్గర దుబ్బాలో ఉన్నాము. ఇక్కడైతే ఇప్పుడే పూజ ముగించుకొని భక్తులంతా మంచి మంగళహారతులతో అమ్మవారిని ఇప్పుడే పూజ చేసుకుని అయితే ఉన్నారు. మరి ఇక్కడ చాలా మంది భవానీలు కూడా ఉంటారు. మంచి పూజలతో పాటు ప్రతి ఇంటి నుండి ప్రతి ఒక్కరు మంగళహారతులు తీసుకొని వచ్చి ఎంతో భక్తి శ్రద్ధలతో మంచి చిరునవ్వుతో అమ్మవారిని పూజిస్తూ మంచి భక్తి భావజాలంతో ఉంటారు.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వర.
ఓకే అమ్మా, thank you. అద్భుతంగా ఉంది. అయితే ఈరోజు మీ దగ్గర అన్న అంటే ఇప్పుడు అంటే ఇక్కడనే డిన్నర్ కూడా ఇక్కడ చేస్తున్నారా మీరు? అంటే డైలీ ఉంటుందా మీ దగ్గర? డైలీ అన్న అంటే అన్నదాన కార్యక్రమం ఉంటుందా?
రోజు అన్నదాన కార్యక్రమం పెట్టిండ్రండి.
ఈ రోజు మరి ఏం తీసుకొచ్చిందమ్మా ప్రసాదం? ఏం తీసుకొచ్చింది మీరు? ఏం తీసుకొచ్చింది? మీ పేరు ఏం పేరు?
కళ్యాణి దద్దోజనం.
కళ్యాణి గారు దద్దోజనం తీసుకొచ్చిందా? ఇంకా అంతేనా?
ఒకరోజు గాజుల పూజ, ఒకరోజు ఆకుల పూజ, ఒకరోజు పువ్వుల పూజ, ఇలా ప్రతి ఒక్కటి ప్రతిరోజు సాయంత్రకాలం కుంకుమార్చన ఉంటుంది, అభిషేకం ఉంటుంది, నిత్య పూజ ఉంటుంది. దాని తర్వాత అన్నప్రసాదన వితరణ ఉంటుంది. వాళ్ళకి వీళ్ళకని కాదు, హారతి పట్టుకొచ్చిన వాళ్ళకి, వాళ్ళతో పాటు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా ఇక్కడ అన్నదానం. మళ్ళీ దాతలు కూడా విగ్రహ దాతలు ఒకరు ఉన్నారు, షెడ్ దాతలు ఒకరు, మంగళసూత్ర దాతలు ఒకరు, ఇట్లా చాలా మంది. మళ్ళీ ఇక్కడ వాళ్ళు వీళ్ళు అని తేడా ఉండదు, అందరినీ చాలా బాగా ట్రీట్ చేస్తారు. అండ్
శ్రీమన్మహారాజాయ నమః.
శ్రీ సింహళదేవిగా ప్రద్యుమ్నమునందున ప్రభవించే మా తల్లి శ్రితకల్పవల్లి.
ఆగండి, కొంచెం సైలెన్స్, ఒక నిమిషం. అమ్మవారి మండలి పేరు ఏం పేరు?
శ్రీ శివశక్తి నవదుర్గా భవానీ మండలి,
రాజీనగర్ కాలనీ శ్రీ శివశక్తి నవదుర్గ.
భవానీ మండలి.
చాముండీదేవిగా కంసనగరమందున కొలువుదీరినావు
బోల్ జగదంబే మాతా కీ. ప్రస్తుతం మనము శ్రీ శివశక్తి నవదుర్గ గణేష్ మండలి భవానీ గణేష్ మండలి మన అమ్మవారి మండలి దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడ రాజీవ్ నగర్ కాలనీ మన నల్లహనుమాన్ కదా, నల్లహనుమాన్ గుడి దగ్గరికి అయితే వచ్చినాము. భక్తులంతా ఇప్పుడే పూజలు చేసి ఉన్నారు. అన్న మీ పేరు చెప్పండి అన్న.
నరసింహుడు.
నరసింహ అన్న ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతుండే?
13 సంవత్సరాలు.
13 సంవత్సరాలు. విగ్రహదాత ఎవరన్నా ఉన్నారా?
విగ్రహదాత శ్రీ మన సరిత.
ఏం ప్రోగ్రాంలు చేస్తూ ఉంటారు అంటే కుంకుమార్చన తర్వాత ఇంకేటువంటి ప్రోగ్రామ్ చేస్తారు?
మేము రోజు డైలీ డైలీ అమ్మవారికి ఏ అవతారం ఉంటుందో అవతారం ప్రతిష్టలని మా పంతులు చెప్తారు, అవన్నీ మేము పాటిస్తాం.
ఈ రోజు అంటే ఏ అవతారంలో ఉంది అమ్మవారు తెలుసా?
ఈరోజు గాయత్రి మాత ఉంది. గాయత్రి మాత గ్రీన్ కలర్ శారీ అందరం చేస్తాం, ప్రసాదాలు తీసుకొస్తాము. ఒకరోజు దీపాలంకరణ తమలపాకులతోని అవన్నీ గాజులతోని అలంకరణ అవన్నీ చేస్తాం.
ఎన్ని సంవత్సరాలు అంటే ఇప్పుడు విగ్రహదాత ఎవరున్నారు?
నేనే. మేమే.
మీరేనా విగ్రహదాత? అంటే విగ్రహదాతనైతే సరిత కదా, విగ్రహదాత సరిత గారు మనతోటి ఉన్నారు. మరి అమ్మవారి విగ్రహాన్ని అంటే ఇప్పియాలని ఎట్లా అంటే ఎందుకు అట్లా అనిపించింది?
13 ఇయర్స్ నుండి మేము వస్తాం కాబట్టి మాకు మంచిగా అనిపిస్తుంది కాబట్టి మొక్కిన అన్ని కోరికలు అవుతున్నాయి అమ్మ కాబట్టి మేము కూడా మొక్కింది అయింది కాబట్టి ఇప్పియాలనిపించి ఇప్పించి.
ఏకవేణిగా దేవిగా మహుర్యాం నందున ఆశ్రితులను ఆదరించు అమ్మవు నీవేలే. అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే. మహాకాళి దేవివై ఉజ్జయిని పురములో కోటినుద్ధరించు మహాశక్తి నీవే.
మండలి నవదుర్గ.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
ప్రస్తుతం మనము ఆదర్శ్ నగర్ నవదుర్గ అమ్మవారి దగ్గరికి అయితే వచ్చినాము. ఇంతకు ముందు కూడా లాస్ట్ టైం వీళ్ళు 18 శక్తి పీఠాలతోటి అమ్మవారిని తీసుకొచ్చినారు. అయితే ఇది మళ్ళీ కొంచెం ప్లేస్ చేంజ్ చేసింది కదండి. సో 18 కంప్లీట్ అయిపోవడం వల్ల మళ్ళీ కొత్తగా ఏర్పాటు చేసిండ్రు. సో ఇప్పుడు మన మాతా మండలి వారు మనతో మాట్లాడడానికి రెడీగా ఉన్నారు.
సభ్యులందరికీ మా యొక్క తరఫున శుభాకాంక్షలు. ఎల్లవేళలా మా సహాయ సహకారాలు ఉంటాయి. మా అభివృద్ధి కమిటీ నుంచి కూడా ఎప్పుడూ సహకరిస్తామని తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన భక్తులందరికీ దసరా, దీపావళి, నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ నవరాత్రి ఉత్సవాలను ఇంకా ఘనంగా ఇంకా రిమైనింగ్ 3 రోజులు, 9 రోజులు, 9 రోజులు, మూడో రోజు ఈరోజు అన్నపూర్ణ కార్యక్రమం నడుస్తుంది కాబట్టి ఇంకా ఇంకా రానున్న రోజుల్లో ప్రతి ఇంటి నుంచి ఇంకా మంగళహారతులు పెంచుతూ ఇక్కడ ఉన్న వాతావరణాన్ని అమ్మవారి సన్నిధిలో పూజా కార్యక్రమాన్ని అమ్మవారి కృపాప్రాప్తులు పొందే విధంగా పూజలు చేస్తామని నిర్వహిస్తామని మండలి ద్వారా సభాముఖంగా తెలియజేస్తున్నాము.